హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న నాతో ఎవరో పేరు ఊరు గుర్తులేదండి చెప్పారు. ఎందుకంటే రోజు నేను కొంత ఎక్కువగానే ఫోన్లు రిసీవ్ చేసుకుంటూ ఉంటాను కొత్త వాళ్ళ నుండి. అంచేత నాకు పేరు ఊరు కూడా గుర్తులేదు. అతడు అన్న మాట ఏంటంటే, ఈ ఉచితాలతో సోమరితనం వస్తుంది కదా జనాలకి. సరే, ఆ పాయింట్ని విస్తారంగా విశ్లేషించేందుకే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. కానీ ఈ ఉచితాలు ఇప్పుడు మొదలవ్వలేదే. ఎంజీఆర్తో గంజి సెంటర్లు తమిళనాడులో, అదే ఆదర్శంగా ఆ నటుడు, అవతలాడు నటుడేలండి, ఆ నటుల హీరోల తాలూకు ఇమేజే పెట్టుబడిగా వాళ్ళు రాజకీయాల్లో లబ్ధి పొందారు. ఈ సీనియర్ ఎన్టీ రామారావు కూడా నా అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్న నా తమ్ముళ్లకు ఇంత 2 రూపాయలకి బియ్యం, ఉచిత బియ్యం 2 రూపాయలే అనుకున్నా మొదలుపెట్టింది. బిచ్చగాళ్ళని చేయకండి, ఆత్మాభిమానంతో బ్రతకనియండి జనాల్ని, వాళ్ళ కొనుగోలు శక్తి పెంచండి, 2 రూపాయలకి బియ్యం ఇవ్వడాలు కాదు అని ఎందరు ఎంత గొల్లు పెట్టినా డ్రామోజీగాడి ఈనాడు మీడియా, అతడి మొత్తం మీడియా మొగల్ కదా, అసలు మీడియా ముసుగు వేసుకున్న ప్రధాన కుట్రదారు కదా, మానవత్వం మీద, కేవలం ఆంధ్రుల మీద, తెలుగువారి మీద, భారతీయుల మీద కాదు, మొత్తం మానవత్వం మీదే కుట్రదారు వాడు. ఇటీవల కుక్క చావు చచ్చాడు, 30 ఏళ్ళు భయం గుప్పిట్లో బ్రతికి. అతడి తరతరాలు ఇప్పుడు ఏం అనుభవించబోతాయో భావితరాలు చూస్తాయిగాక. అలాంటి ఆ దుష్టుడు, ఆ ధర్మద్వేషి, మానవతా ధర్మానికే ద్వేషి, వాడిచ్చిన సపోర్ట్తో చెలరేగిపోతూ లాజికల్ వాయిస్ ఎవ్వరిది పైకి రా పలకనీలా వాయిస్ వీగిపోయింది. వీళ్ళ మైక్ దడదడ సౌండ్లో అంతా దబిడి దిబిడే ఆ లెవెల్లో చెప్తూ ఆ రోజు చెల్లించారు కదా మరి ఉచిత పథకాలు. మరి ఈరోజు హఠాత్తుగా అది జగన్ చేస్తున్నాడు కాబట్టి అవి సోమరితనం నేర్పుతున్నాయా? కొత్తగా సోమరితనం నేర్చుకోనక్కర్లా. 83 నుండి అవో 17 ఏళ్ళు, ఇవి ఒక 24 ఏళ్ళు, దాదాపు 31 32 ఏళ్ళుగా, 40 31 అట్లా దాదాపు 40 ఏళ్ళుగా సోమరితనం ఆల్రెడీ నేర్చుకున్నారు. 84 నుండి ఇప్పటికి 16, 26, 40 ఏళ్ళుగా నేర్చుకున్నారు సోమరితనం. కొత్తగా ఇప్పుడు చెప్పేదేముంది? మా చిన్న కుగ్రామంలో కూడా ఇలాంటి గ్రామాలు కొల్లలు చూశాను నేను. నిరంతరము ఆ బొడ్రాయి దగ్గర లేకపోతే ఆ చావళ్ళలో కూర్చొని సొల్లు మాట్లాడుకుంటూ మగవాళ్ళంతా బీడీలు తాగుతూ, లేకపోతే సిగరెట్లు తాగుతూ, మట్కా జూదం ఆడుతూ, సింగిల్ నంబర్ లాటరీలు ఆడుతూ, ముచ్చట్లాడుతూ.